పాకిస్తాన్ టెర్రరిస్టులు కాశ్మీర్లో తీవ్రవాదం సృష్టించారు కదండి.
కాశ్మీర్లో
ఆ, ఏంటి చూసారా అది మీరు?
నేను చూశాను.
సో వాళ్ళు ఏం చేయాలంటారు అసలు అలాంటి వాళ్ళని?
అలాంటి వాళ్ళని ఏం చేయడం అంటే అండి, ఇది నిజంగా ఎంత ఇదంటే అంత పాపిష్టి చర్య ఇంకోటి ఏది ఉండదు. ఎవ్వరు కూడా ఇలా చెయ్యరు. చివరికి నక్సలైట్లు కూడా మామూలు సామాన్యమైన ప్రజల జోలికి వెళ్ళరు. వీళ్ళు పాపం టూరిస్టులు, సరదాగా ఏదో వేసంకాలము చల్లగా ఉంటుంది, కాశ్మీరు ప్రకృతి సౌందర్యాలు ఇవన్నీ చూడడం కోసం అని చెప్పి ఒక టూరిస్టులుగా వెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళేంటి వీళ్ళేంటి వీళ్ళు వెళ్తే వాళ్ళకి పాపం ఇలాంటి దుశ్చర్య జరిగింది. ఇరవై ఎనిమిది మంది చనిపోయారు, కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు, ఇదిగా ఉన్నారు. ఇది ఏంటంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం ఈ ఉగ్రవాదులు చేసినటువంటి నపుంసక చర్య, అంటే చేత కాని పని.
ఉమ్, ఉమ్,
ఇలాంటి దాన్ని ప్రజలందరూ ఖండించాలి, ఫస్ట్ పాయింట్.
ఉమ్,
సెకండ్ ఏంటంటే అన్ని గవర్నమెంట్లు కూడా మొత్తం అందరూ ప్రజలు దేశమంతా ప్రపంచమంతా ఖండిస్తోంది దీన్ని, తప్పు ఇదని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమెరికా ట్రంప్ గారు ఏమిటి, ఇదేమిటి, మన ఎక్కడో పాపం మన ప్రధానమంత్రి మోడీ గారు ఉంటే వెంటనే వచ్చేసారు, అమిత్ షా గారు వెళ్ళారు, అన్నీ చూశారు. వాళ్ళు దొరికితే వాళ్ళకి కఠినమైన శిక్ష వెయ్యాలి. కానీ ఇంకో విషయం ఏంటంటే ఒక పది లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి ప్రకటించారు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకేమో రెండు లక్షలు లక్ష ఆ రకంగా ప్రకటించారు. దాని మూలాన వాళ్ళ జీవితం గడుస్తుందని నేను అనుకోవట్లేదు.
ఉమ్.
ఈ పది లక్షల రూపాయలతోటి వాళ్ళ లైఫ్లు ఏమీ గడవు. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం అందరూ చెయ్యాలి. ఇటు గవర్నమెంటు, ఇటు మామూలుగా ఉండేటటువంటి సినిమా ప్రపంచకం ఏంటి, క్రికెట్ ప్లేయర్స్ ఏంటి, వ్యాపారస్తులు ఏంటి, అందరూ కూడా ఆ ఇరవై ఎనిమిది మంది ఎంతమంది అయితే చనిపోయారో ఆ కుటుంబాలకి లైఫ్ లాంగ్ వాళ్ళ జీవితం గడిగేటట్టుగా ఏదైనా ఏర్పాటు చేయాలి, ఫస్ట్ పాయింట్.
ఆ. అంటే లాస్ట్ టైం ఇలాగే జరిగితే ఒకసారి యూరి సెక్టార్ అని చెప్పేసి అక్కడ మన ఆర్మీ బాంబులు అయ్యి వేసింది, అక్కడ తీవ్రవాదులను అందరినీ హతమార్చింది.
అవును అవును, ఇప్పుడు కూడా అదే చేయాలి, ఇప్పుడు కూడా అలాగే చేయాలి.
మరి ఈసారి కూడా అలాగే చేయాలంటారా? ఉమ్, ఉమ్,
అలా చేస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఇప్పుడు దొరికిన వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళని ఏదో జైల్లో పెట్టి శుభ్రంగా మేపేసి కోర్టుల చుట్టూ తిప్పి ఎప్పుడో పది ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళకి శిక్ష వేయడం కాదు. మనం చూసాం కదా, లుంబిని పార్క్లో జరిగింది, గోకుల్ చాట్ బాండర్లో జరిగింది. వాళ్ళకి ఇన్ని సంవత్సరాల తర్వాత మొన్న శిక్ష పడింది. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు శుభ్రంగా అంత శుభ్రంగా గవర్నమెంట్ వాళ్ళని మేపడం కాదు. అలాంటి వాళ్ళని ఏం చేయాలంటే స్తంభానికి కట్టేసి పెట్రోల్ పెట్టి తగలబెట్టాలి, లేదా భూమిలో పాతి పెట్టాలి. అంతేగాని ఇలాగ కోర్టులో పెట్టి వాళ్ళని మేపకూడదు అనమాట. కానీ నేను చెప్పినటువంటి శిక్షలకు గవర్నమెంట్ ఒప్పుకోదు.
ఉమ్,
ఎందుకు ఒప్పుకోదు? మనకు ఒక లా అండ్ ఆర్డర్ అంటూ ఒకటి ఉంది. ఏ చూసినా కానీ లా ఆర్డర్ ప్రకారమే వెళ్ళాలి అని చెప్పి ఒక దాంతో ఆ వీక్నెస్ తోటి వీళ్ళందరూ ఆ కోర్టు అనే ఆయుధంతో వీళ్ళందరూ తప్పించుకుని ఇలాంటి ఉగ్రవాద చర్యలన్నీ చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఈ ఉగ్రవాద చర్య ఉంది, ఇది వారం పది రోజుల తర్వాత మళ్ళీ మామూలు అయిపోతూ ఉంటుంది. ఆ కుటుంబాలను ఎవరు ఆదుకుంటారండి? ఆ కుటుంబ పాపం ఎంతోమంది సరదాగా పెళ్ళయ్యి ఏదో తన జంటతోటి భర్తతోటి వెళ్తే ఆ అమ్మాయి జీవితాన్ని కాలపారాన్ని ఆరకముందే వాళ్ళు చంపేశారంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఇది.
హ్మ్.
దీన్ని ప్రపంచమే కాదు ప్రతి మానవుడు ఖండించాలి.
హ్మ్.
నేను నా సానుభూతిగా నల్లబట్టలు వేసుకుని మూడు రోజులు నేను ఆహారం మానేసి ఒక రెండు ఇడ్లీ ఒక కాఫీ తాగి సాయంకాలం ఒక ప్లే మజ్జిగ తాగి నేను ఉంటున్నాను. ఎందుకని మన యొక్క అందరూ కూడా అలాంటి సింపతి తెలపాలి. ప్రపంచకంలో వాళ్ళ కుటుంబాలకి న్యాయం చెయ్యాలి.
హ్మ్.
అందరూ ఏంటంటే సింపతి తెలపడం, వాళ్ళ కుటుంబానికి నా సానుభూతి, వాళ్ళ కుటుంబాలకి నా యొక్క ఇది, వాళ్ళందరికీ నా అది సానుభూతుల మూలాన్ని దాని మూలాన్ని ఏం ప్రయోజనం లేదు.
హ్మ్.
వాళ్ళ కుటుంబాలకి జీవితాంతం జరిగేటట్టుగా చూడాలి.
హ్మ్.
ఇప్పటి వరకు ఈ ఇక్కడ జరిగినటువంటి సంఘటనలు వాళ్ళకేం న్యాయం జరగలే ఈ రోజు వరకును. ఇది కొద్ది రోజులు అయిన తర్వాత మర్చిపోతూ ఉంటారు. అలా కాకుండా ఇది చేయాలి. ఇప్పుడు ఎటువంటి భయం పట్టుకుందంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం వేస్తుంది టూరిస్టులు. మా కాశ్మీర్లో ఎంతోమంది బతుకుతున్నారు పాపం ఇలా ఈ టూరిస్టు వాళ్ళు. ఇప్పుడు అంతా పోయినట్టే కదా, ఎవరు వెళ్ళరు కదా ఇంకా.
హ్మ్.
ఇప్పుడు కాశ్మీర్లో ఇప్పుడు జరిగింది ఇంకో చోట ఎక్కడైనా గోవాయో ఊటీయో లేకపోతే ఏ కొడైకెనాలో ఎక్కడ దాంకుని వీళ్ళు ఎటువంటి చర్య చేస్తారో ఏంటో. వీళ్ళు ఏంటంటే టూరిస్టుల మీద వీళ్ళ మీద దాడి చేసి ఒక దీన్ని ఏమంటారంటేను చేత కాని పని, ఇంత చేత కాని పని చేయడం కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే రండి, మిలిటరీని ఎదుర్కోండి డైరెక్ట్గా, అప్పుడు మీ యొక్క ఇదేంటో తెలిసిపోతుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇలాంటి చర్యలు
అంటే ఇజ్రా ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ చేసిన పనిలాగే చేయాలంటారా పాకిస్తాన్ కూడా?
తప్పకుండా ఇజ్రాయెల్ చేసినట్టుగానే బాంబులు వేసి అందరినీ మొత్తం ఇలాంటివి చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఇలా జరిగింది, రేపు పొద్దున ఇంకోటి అందరూ భయపడిపోతారు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే అందరికీ కూడా ఇప్పుడు ఇలాంటి చర్య రేపు పొద్దున ఇంకో చోట జరగదనేటువంటి ఇదే ఇదేం లేదు కదా.
హ్మ్.
ప్రతి చోట కూడా పోలీస్ సెక్యూరిటీ, మిలిటరీ అందరినీ పెట్టాలి, టూరిస్టులకి భద్రత కలిగించాలి. ఫస్ట్ పాయింట్
ఇదే స పి పాక్ ఆక్రమిత కాశ్మీర్‌ని వెనక్కి తీసుకోవడానికి ఇదే సరైన సమయం అంటారా?
కరెక్ట్గా ఇదే సమయం.
హ్మ్.
ఈ సమయంలోనే వీళ్ళు దొరికిన వాళ్ళని దొరికినట్టుగా మట్టు పెట్టేయాలి.
హ్మ్.
అప్పుడు ఇంకా ఇంకొకసారి భయం వేస్తుంది, బాబోయ్ ఇలాంటి చర్య మనం చేసామంటే ఇలాంటి ఇది జరుగుతుంది కదా అని చెప్పి చేయకూడదు. వీళ్ళని ఏంటంటే వీడు ఆ బొంబాయి కేసులో వాడు ఎవడో ఎంతోమంది చనిపోయిన తర్వాత ఒకడు దొరికాడా, వాడిని పట్టుకుని కోర్టులో పెట్టి ఇది చేసి శిక్ష వేసి, అలాంటి కాకుండా వెంటనే శిక్ష అమలు జరపండి.
ఓకే అండి. Thank you.
ఆ కుటుంబాలని ఆదుకోవాలి.
Okay.
ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన ఫ్యామిలీస్ అందరినీ కూడా ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఆ అమ్మాయి యొక్క వాళ్ళ యొక్క రుణం మనం తీర్చుకోలేము. దానికి కారణం ఏంటి చెప్పమంటారా?
హ్మ్.
పాపం కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి ఎన్ని ఆశలు ఉంటాయి, ఎన్ని కలలు ఉంటాయి, ఎంత లైఫ్ ఉంటుంది, ఇవన్నీ వాళ్ళు పాపం ఆ అమ్మాయి ఊహించుకుని తన భర్తని అలా ఎదురుగుండా కాల్చేస్తుంటే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుంది.
ఎంత లైఫ్ వాళ్ళకి ఆ కుటుంబానికి సరైన న్యాయం చే చేసేటట్టుగా అన్ని సంస్థల వాళ్ళు, సినిమా రంగం ఏమిటి, ఇంకో రంగం ఏంటి, ఇంకో రంగం ఏంటి, అన్ని రంగాల వాళ్ళు కూడా దీనికి ఆ కుటుంబాలకి జీవితాంతం వాళ్ళు బ్రతికేటట్టుగా అది మనం ఒకటి ఏర్పాటు చేయాలి. తేలేం ఇప్పుడు చనిపోయిన వాళ్ళని ఎలాగ తీసుకురాలేము, ఇంకా కనీసం ఈ పనైనా చెయ్యాలి.
ఓకే.
ఇది వారం పది రోజుల తర్వాత మళ్ళీ మాసిపోకుండా ఉండడం అంతే కదండి.
ఓకే అండి.
ఇప్పుడు మన అదేదో థియేటర్లో, సంధ్యా థియేటర్లో ఒక ఆమె అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే పాపం సినిమా వాళ్ళంతా కలిపి ఒక కోటి కోట రెండు కోట్ల ఎంతో సహాయం చేసి ఏదో చేశారు కదా.
హ్మ్.
ఆ రకంగా చెయ్యాలి, గవర్నమెంటు చేయాలి, అందరూ చెయ్యాలన్నమాట. అది ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది.
ఓకే అండి.
ఇది వాళ్ళేం అనుకోలేదు ఇలా జరుగుతుందని చెప్పి.
ఓకే అండి.
ఇక్కడి నుంచి ఇప్పుడు టూరిస్టులు ఎక్కడికైనా వెళ్ళాలంటేనే చాలా భయంగా ఉంది.
హ్మ్.
కాబట్టి ఇలాంటి చర్య జరగకుండా ఉండాలని ఆ భగవంతుని దయ వల్ల ప్రార్థిస్తున్నానండి. Thanks అండి.